Life is short and the world is wide.
Hi guys, ఇప్పుడు మేము కొండ మీదకి వెళ్తున్నాం దర్శనం కోసం.
మేము SSD tickets ద్వారా దర్శనానికి వెళ్తున్నాం. ఎన్ని హవర్స్ పడుతుందో చూద్దాం. ఇప్పుడు కింద ఉన్నాం కొండపైన, పైకి వెళ్ళి దర్శనానికి ఎన్ని హవర్స్ పడుతుందని మీకు చెప్తాను. క్లియర్ వ్లాగ్ చూడండి. లాస్ట్ పాయింట్ దాకా మేము ఫోన్ తీసుకెళ్తూ వ్లాగ్ చేస్తాం, మిస్ కాకుండా చూడండి. ఆ Venkateswara Swamy దర్శనానికి ఎన్ని హవర్స్ పడుతుందో చూద్దాం.
సో గైస్, ఇప్పుడు మేము షేరింగ్ ఆటో పట్టుకొని ఇక బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నాం. గుట్ట కిందనే బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్కి వెళ్ళాలి. వెళ్ళినాక ఆడ నుంచి మళ్ళీ బస్సు పట్టుకొని గుట్ట పైకి వెళ్ళిపోవాలి. మనల్ని గుట్ట పైన బాలాజీ బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ మనకు ఫ్రీ బస్సు ఉంటుంది. ఇప్పుడు SSD ticket తీసుకున్న వాళ్ళకు ఫ్రీ బస్ ఉంటుంది. ఆ ఫ్రీ బస్సులో మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
చెప్పడం మర్చిపోయినా, మేము ఏసీ బస్ తీసుకున్నాం. ఏసీ బస్ చూడండి, కంప్లీట్గా ఏసీ. సో ఈ బస్ వచ్చేసి మనకు అప్ అండ్ డౌన్ మనకు ఎంత పడ్డది అంటే 400 రూపీస్ పడ్డది. ఒక్కరికి 100 రూపీస్, అంటే అప్ డౌన్ అయితేనేమో ఇంకో 100, అంటే ఇద్దరికి కలిపి 400 పడ్డది అప్ అండ్ డౌన్. ఒకవేళ మనం అప్పే తీసుకోవాలనుకుంటే 110 రూపీస్ పడుతుంది. అట్లా మీరు ఒకవేళ పైనే ఉంటాను నేను స్టే చేస్తా అనుకుంటే మీరు 110 రూపీస్ కట్టుకొని మీరు పైకి వెళ్ళిపోవచ్చు ఏసీ బస్సులో. చూడండి గైస్, అగో ఒక్కసారి గరుడ పక్షి చూడండి ఎట్లా ఉందో.
మీరు ఏసీ బస్సులోనే రావన్నాను ఏం లేదు, ఆర్డినరీ బస్సులో కూడా రావచ్చు. ఏసీ బస్సుకు ఆర్డినరీ బస్సుకు ఒక 20 రూపీస్ డిఫరెన్స్ అంతే.
అందరూ దిగే చెకింగ్ వెళ్ళాలన్నా బ్యాగులు ఉంటే బ్యాగులు తీసుకెళ్ళాలి. బస్ నెంబర్ 8400. ఒకరు చెకింగ్ వెళ్ళాలన్నా బ్యాగులు ఉంటే బ్యాగులు తీసుకెళ్ళాలి.
ఇప్పుడు చెక్కింగ్ అట, ఇప్పుడు బ్యాగ్స్ అనేటివి చెక్కింగ్ ఇక్కడ జరుగుతాయట. చూడండి ఈ ప్లేస్ ఇంతకుముందు చూశారు కదా మీరు, ఈ ప్లేస్లో చెక్కింగ్స్ ఉంటాయి. చెక్కింగ్కి వెళ్తున్నాం ఇప్పుడు, బ్యాగ్ చెక్కింగ్. ఇంకెళ్ళాలి ముంగడికి వెళ్దాం, అక్కడ చెక్కింగ్ జరుగుతుంది ఉంది కదా, ఆ ప్లేస్లో చెక్కింగ్. మా చెక్కింగ్ అయిపోయింది చూడండి, చెక్కింగ్ అయిపోయింది, బస్సులో ఉన్నాం ఇప్పుడు. మొత్తం చెక్కింగ్ అంతా ఇక్కడనే జరుగుతుంది. Tirumala పైకి వెళ్ళేటప్పుడు చెక్కింగ్ అనేది మొత్తం ఇక్కడనే. చూడండి వ్యూ ఎట్లా ఉందో, దీని నుంచి చెట్లు అన్నీ కనబడుతున్నాయి. బట్ కిందికి కనబడాలంటే కొంచెం టైం పడుతుంది, ముందరికి వెళ్ళినాక చూపిస్తా మొత్తం.
చూడండి ఎంత మంచిగా ఉంది కొండ. అండ్ తర్వాత మొత్తం స్మోక్ అంతా చూడండి. ఇదంతా ఘాట్ రోడ్ ఇది కంప్లీట్గా. సూపర్. Balaji బస్ స్టాండ్ అంటారు ఇది. కృష్ణుడు అర్జునుడు రథం పైన. చూడండి బాలాజీ బస్ స్టాండ్ ఇదంతా. ఇక్కడ అన్ని బస్సులు అవైలబుల్ ఉంటాయి. మీరు Tirupati Tirumala పుణ్యక్షేత్రానికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచే వెళ్ళాలి. మేము ఇప్పటికే ఏసీ బస్సులు వచ్చాం కదా, అక్కడి నుంచి ఇక్కడ డ్రాప్ చేస్తారు అన్నట్టు. డ్రాప్ చేసినాక మనకు ఈ నుంచి మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. బాలాజీ టెంపుల్ కానీ, లేకుంటే కిందికి వెళ్ళాలన్నా కానీ, ఇప్పుడు గుట్ట కిందికి వెళ్ళాలన్నా కానీ ఇక్కడనే బస్సులు అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీరు ఇక్కడనే ఎక్కచ్చు. బాలాజీ బస్ స్టాండ్కి వచ్చేసాక ఇక్కడ చూడండి, ఇగో చాలా అన్నీ ఉన్నాయి కొనుక్కోవడానికి మనకు. క్యాప్స్ కాడ నుంచి మొత్తం అన్నీ ఉన్నాయి కొనుక్కునేటివి. ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి, దేవుని ఫోటోలు ఉన్నాయి, ఇంకా పూజ సామాన్లు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వెంగమాంబల భోజనం చేసి వెళ్ళిపోతాం. ఇక ఇక్కడ తినేసి డైరెక్ట్ దర్శనానికి వెళ్తున్నాం. చూడండి ఇక మొత్తం బాగా మంది ఉన్నారు, ఫుల్ మంది ఉన్నారు. ఎక్కడైతే ఖాళీ ఉంది కొంచెం. మేము ఇప్పుడు జీప్ ఎక్కినాం చూడండి. ఇగో ఇప్పుడు ఇక డైరెక్ట్గా మేము జీప్ పట్టుకొని వెళ్ళిపోతున్నాం ఇక దర్శనానికి. సో ఇక చూడు ఒకసారి.
ఫ్రీ బస్సు ఉండంగా మేము జీప్ ఎందుకు పట్టుకున్నామో తెలుసా? అంటే ఫ్రీ బస్సులో వెళ్ళిపోతే ఇంకా లేట్ అవుతుంది మాది, ఇవ్వరికే చాలా లేట్ అయింది. అందుకోసమే టక్కన వెళ్ళిపోదాం అని చెప్పేసి మేము జీప్ పట్టుకున్నాం. జీప్ కాస్ట్ వచ్చేసి 20 20 రూపీస్ పడ్డది ఇద్దరికి.
ఇక్కడ ఖాళీ ఉంది మొత్తం, అసలు బ్యాక్ బస్ ఉంటే అయిపోయి ఇంకా కూర్చోవచ్చు మంచి మంది. ఇప్పుడు SSDT token దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఇగో మేము జీపు దిగేసినాం, నడుచుకుంటూ వెళ్ళాలి ఇక అక్కడ కొంచెం దగ్గరనే. ఇగో ఇక్కడ ఈ టోకెన్ అన్నట్టు ఇది. ఇగో SSD అని ఉందా, SSD చూపిస్తా చూడండి. ఇగో SSD ఈ టోకెన్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు, లైన్ పట్టాలి.
చూడండి లోపల ఇగో ఇట్లా ఉంటుంది. ఇక దీనికెళ్ళి వెళ్ళిపోవాలి మనం. ఇటు చూసుకుంటే ఇగో ఈ నుంచి వస్తూ ఉంటారు అందరూ భక్తులందరూ. ఇట్లకెళ్ళి డైరెక్ట్ వెళ్ళిపోతారు అటు. ఇగో మన బస్సులు కానీ లేకుంటే జీబులు కానీ అన్నీ ఇటు నుంచి వచ్చేస్తాయి. ఫ్రీ బస్ వచ్చేసి మనకు టోకెన్ ఉన్న వాళ్ళకు ఫ్రీయే బస్సు. బట్ ఏంటంటే మాకు లేట్ అవుతుంది కావచ్చు అని మేము జీబులో వచ్చేసినాం. మీకైతే ఒకవేళ SSD token తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు బస్సులో రావచ్చు ఫ్రీగా, ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వచ్చి ఇక్కడనే డ్రాప్ చేస్తుంది. మేము ఎంటర్ అయిపోయినాం ఇప్పుడు, డైరెక్ట్ దర్శనానికి ఎంటర్ అయిపోయినాం.
దర్శనం ఫ్రీగానే ఉన్నాయి కంపార్ట్మెంట్స్,
మొత్తం కంప్లీట్గా ఫ్రీగా ఉన్నాయి. అదృష్టం ఇక్కడ వరకు అయితే ఫ్రీగానే ఉన్నాయి. మరి ముంగడికి పోయినాక ఎక్కడ వరకు ఉంటుందో తెలియదు, చూడాలి ఇక.
ఫ్రీగానే వెళ్తున్నారు.
ఏమో పైదాకా పోయేదాకా తెలియదు సినారియో ఎట్లా ఉందో. కానీ మీరు అయితే ఒకవేళ మీరు చూసేవాళ్ళు ఖచ్చితంగా తొందరగా వచ్చేటట్టు చూసుకోండి.
లేట్
ఇప్పుడు మళ్ళీ దీవాళి ఉంది కదా, దీవాళికి చాలా డేంజర్ అట, ఇంకా మస్తు మంది వస్తారట దర్శనానికి, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
మేము స్టార్ట్ అయింది ఎగ్జాక్ట్లీ 1 అనుకోండి, 12:55 అవుతుంది. బయటికి వచ్చేసరికి ఎంత అవుతుందో టైమింగ్ కూడా చెప్తాం కింద
దేవుని దర్శనానికి ఇంత పెద్ద లైన్ ఎందుకో ఏమో.
అంతే మరి.
చాలామంది 24 గంటలు, ఇంకా 30 ఇక 2 రోజులు 3 రోజులు ఇట్లా ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి
30 గంటలు ఫ్రీ దర్శనం, అది ఫ్రీ దర్శనం.
ఫ్రీ దర్శనానికి. గాయస్ ఇక స్టార్ట్ అయింది. ఇక ఈ నుంచి క్యూ ఉంది. ఇక మన ఎంత టైం పడుతుందో చెప్పలేము. ఇక చూడండి ఇక సినారియో ఎట్లుంటుందో మొత్తం దీనిలో సినిమా అంతా చూపిస్తాను నేను. ఇక ఎట్లుంటుంది సినిమా ఇక గోవిందా. ఇక్కడ చూడండి క్యూ అనేది కొంచెం గట్టిగానే ఉంది. ఇక్కడ కంపార్ట్మెంట్ ఉంది కదా, అందులోకి ఎంటర్ అవుతాం మనం. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. చూడొచ్చు, లోపలికి పోతున్నాం కంపార్ట్మెంట్. లగేజ్ ఇక్కడనేనట పెడుతున్నాం. చూడండి గైస్, లగేజ్ ఉన్న సెల్ ఇక్కడనే ఇవ్వాలి, ఇక్కడనే హ్యాండ్ ఓవర్ చేయాలి. చేస్తే మనకు తర్వాత మనకు ఇచ్చేస్తారు అన్నట్టు.
అట్లా దర్శనం చేసుకున్నాక మనది మనకు ఇచ్చేస్తారు. అక్కడ ఇంకా కలెక్ట్ చేసుకున్న కాడ మీకు చూపిస్తాను ఎక్కడ కలెక్ట్ చేసుకోను. ఇక్కడైతే ఇవ్వాలి.
బయటకు వచ్చి కొబ్బరికాయ కొడుతున్నా అని అనుకుంటారు కదా, దర్శనం అయిపోయింది. ఆ దర్శనానికి వీడియో తీయరాదు, మొబైల్ మొత్తం అక్కడనే హ్యాండ్ ఓవర్ చేసినాం కాబట్టి లోపల తీసే ఛాన్సెస్ ఉండయి. అందుకే ఇక మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొడుతున్నాం. దర్శనం అయిపోయినాకనే ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొడతారు చాలామంది. చూడండి, ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టేసిన, ఒక్క దెబ్బకు ముక్క బయటకు వచ్చేసింది. గట్ల ఉంటుంది మనతో. మీకు లాస్ట్కి చెప్తాను దర్శనం ఎట్లయింది, ఎన్ని అవర్స్ అయింది అనేది మొత్తం కంప్లీట్గా లాస్ట్కి ఉంటుంది. మీరు కంటిన్యూ చేయండి వీడియో మొత్తం.
చూడండి గైస్, ఇప్పుడు నేను బేడి ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చాను. టెంపుల్ చూడండి ఎట్లా ఉందో. బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది Tirupati కి ఎదురుగానే ఉంటుంది. Tirumala పుణ్యక్షేత్రం ఉంది కదా, దానికి ఎదురుగానే ఉంటుంది. చూడండి ఆపోజిట్లో మనకు Tirumala పుణ్యక్షేత్రం, Tirumala పుణ్యక్షేత్రం కనిపిస్తుంది కదా, దానికి ఆపోజిట్ బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఓకే, చూడండి బేడి ఆంజనేయ స్వామి ఆలయం ఇలా ఉంటుంది. చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇగో చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటాడు. చూడండి, ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామిని చూపిస్తాను. ఓకే, ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఉండదు వెంకటేశ్వర స్వామి. ఎక్కడ ఉన్నది అనుకుంటారు? ఎక్కడ చెప్పన్నా, Tirumala పుణ్యక్షేత్రానికి పక్కనే రైట్ సైడ్కి ఉంటుంది. పుణ్యక్షేత్రం ఉంది కదా, Tirumala పుణ్యక్షేత్రం, దానికి రైట్ సైడ్లోనే మనకు వెంకటేశ్వర స్వామిది ఒక విగ్రహం ఉంటుంది. సూపర్గా ఉంది బయట అయితే, మామూలుగా లేదు, చాలా బాగుంది. లైటింగ్తోని ఒక్కసారి చూడండి, జూమ్ చేసిన ఎట్లా ఉంది ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూడండి, సరౌండింగ్ కూడా చూపిస్తా ఎట్లా ఉందో. ఇదిగో ఇక్కడ వీళ్ళకు రూము లేని వాళ్ళందరూ ఇక్కడ పడుకుంటున్నారు. పుణ్యక్షేత్రానికి ముందే ఆపోజిట్లోనే పడుకుంటున్నారు అందరూ. రైట్, పుణ్యక్షేత్రం ఇది ఇక్కడ ఉంది. మేము ఆల్రెడీ దర్శనం చేసుకున్నాం, దర్శనం అయిపోయింది మాది. మాకు ఎస్ఎస్డి టికెట్స్ ఉన్నాయి. ఎస్ఎస్డి టికెట్స్ ఎట్లా తీసుకోవాలనేది కూడా మేము ఒక వీడియో ఇస్తాము. ఆ వీడియోలో మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది కంప్లీట్గా. మీరు ఈజీగా ఒక 3 hours to 6 hours లోపల మీరు దర్శనం చేసేసుకోవచ్చు. లేదు మేము నార్మల్గా దర్శనం చేసేసుకుంటా అని అనుకుంటే మీకు 1 డే పట్టచ్చు, 2 డేస్ కూడా పట్టచ్చు, లేకపోతే 3 డేస్ కూడా పట్టచ్చు. దర్శనానికి మొత్తం కంప్లీట్గా మీరు లైన్లోనే ఉండిపోతారు. ఓకేనా? నేను చెప్పినట్టు మీరు ఫాలో అయితే మీకు ఈజీగా దర్శనం అయిపోతుంది 3 hours to 6 hours లోపల. ఓకే,
చూడండి గైస్, మేము దర్శనం అయిపోయాక కిందికి కొండ కిందికి వెళ్ళిపోతున్నాం. అసలు ఏ మాత్రం కనిపించట్లేదు, ఫుల్ చీకటి ఉంది.
గాయస్, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టూ వీలర్ వెహికల్స్ పట్టుకొని మీరు ఇక్కడ ఘాట్ రోడ్లకు రాకండి. ఎందుకంటే ఇక్కడ సింహాలు, పులులు అన్నీ ఉంటాయి, వైల్డ్ యానిమల్స్ ఉంటాయి. మీరు చాలా జాగ్రత్తగా రండి. ఆటోలో మాత్రం రాకండి, ఇసొంటి బస్సు ప్రిఫర్ చేయండి.
ఇప్పుడు మా రూమ్కి వెళ్ళిపోతున్నాం.
ప్రీవియస్ వీడియోలో గుట్ట పైన 100 రూపాయల టికెట్ రూమ్ చూపించాను కదా, అది కాకుండా కింద ఏంది అని చెప్పేసి మీరు అందరూ అనుకుంటుర్రా? సో దానికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందండి. ఫ్యూచర్లో వచ్చే వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కంప్లీట్గా ఏంది కథ అని చెప్పేసి. So stay tune.
Padmashali భవన్కి వచ్చేసినాం. చూడండి, వెళ్తున్నాం ఇక రూమ్కి. Going to room. బాగా అలసిపోయినాం, ఇక పోయి తొంగోవాలి, పడుకోవాలి. వచ్చేసినాం. ఇప్పుడు లిఫ్ట్లో ఉన్నాం. చూడండి, లిఫ్ట్ ముంగట లిఫ్ట్కి వెళ్తున్నాం. రైట్, లిఫ్ట్ లోపలికి వచ్చేసినాయి. రెండో నెంబర్కి వెళ్ళాలి, సెకండ్ ఫ్లోర్. రెండో నెంబర్ అంటే థర్డ్ ఫ్లోర్ కదా. గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి ఉంది, 1 floor and second floor. Right, ఇప్పుడు ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ అది ఇప్పుడు నడుచుకుంటూ వచ్చింది. తర్వాత ఫస్ట్ ఫ్లోర్, తర్వాత సెకండ్ ఫ్లోర్కి వచ్చినాం, అంతే.
వేసేసిన, క్లోజ్ the door అయిపోయింది. ఇటు వేరే, ఇటు మనది, ఇది మన రూట్. ఇది కంప్లీట్గా నడుస్తున్నాం. ఇక లోపడుకోవాలి, మంచిగా వండుకోవాలి, అంతే, ఇంకేం లే. కానీ నాదైతే ఎడిటింగ్ ఉంది, నేను ఎడిటింగ్ చేస్తాను నైట్ అంతా, ఎందుకంటే రేపు అప్లోడ్ చేయాలి కదా. మొత్తం దర్శనానికి అయిపోయింది టైం అంతా. ఇప్పుడు ఎడిటింగ్ వచ్చింది. ఇక ఎడిటింగ్ అనేది చెయ్యాలి, దానికి ఒక పెద్ద కథ. ఇక ఎడిటింగ్ చేయడం పెద్ద కథ. సో లాక్ తీస్తుంది ఇప్పుడు.
తీసేది లాక్ తీసుడు మరి తీసి.
సో రూమ్కి వచ్చేసినాం. ఇక డోర్ కూడా పెట్టేస్తున్నా, డోర్ క్లోజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంతే. ఇక అప్పటి నుంచి మొత్తం కంప్లీట్గా మేము అక్కడ ఇరకపోయినాం కదా లోపల. చాలా టైం పట్టింది, 6 అవర్స్ పట్టింది. మ్యాక్స్ 3 అవర్స్ పట్టాలి, కానీ 6 అవర్స్ దాకా మేము అక్కడనే ఉండాల్సి వచ్చింది. దానికి ఒక పెద్ద కథ అయింది. మేము లోపల దాకా వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాక అక్కడ కొన్ని రూమ్స్ ఉంటాయి అన్నట్టు. ఆ రూమ్స్లో మనకు ఎట్లా అంటే చాలామంది ఉంటారు. ప్రతి ఒక్క డివైడ్ చేసిండ్రు అన్నట్టు రూమ్స్లలో. ఆ డివైడ్ చేసిన దాంట్లో మేము ఒక రూమ్లో స్టక్ అప్ అయిపోయినాం. అంటే దానిలోనే ఉన్నాం. అది చూజ్ చేసుకొని దానిలోకి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాక మాది ఇడిచిపెట్టేసి మిగతా అన్ని రూమ్స్ ఉన్నాయి కదా, అన్నిటినీ పంపించేసాం, వదిలిపెట్టిర్రు వాళ్ళని. వాళ్ళు వెళ్ళిపోయారు మంచిగా. మా రూమ్కి అయితే అస్సలు రాలేదు. 3 అవర్స్ దానిలో వెయిట్ చేసినాం మేము. అదృష్టం అట్లుంది. 3 అవర్స్ వెయిట్ చేసినాం అక్కడనే. ఇక 3 అవర్స్ దాకా తిండి అవి ఇవన్నీ పెట్టేసిండ్రు, కానీ ఎవ్వరు తినలేదు సరిగా. ఎవరికి ఆకలైందో వాళ్ళు తిన్నారు, మేమైతే తినలేదు. సో 3 అవర్స్ తర్వాత దర్శనం అయింది. 3 అవర్స్ కాక ఇంకా దానిలో ఒక 1 అవర్, మళ్ళీ 4 అవర్స్ అక్కడనే. అంటే 1 అవర్ అనేది మొత్తం కంప్లీట్గా గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. గుడి చుట్టూ తిరుగుడు మెల్లిగా, ఇక ఏదో పాము బాకినట్టు ఇక చిన్న చిన్నగా అట్లా పోయినాం. ఇక మెల్లిమెల్లిగా పోయినాక లోపల దర్శనం అయిపోయింది. అయిపోయినాక బయటకు వచ్చేసినాం. మొత్తం కలిపి మాకు 6 అవర్స్ పట్టింది టైం. 6 అవర్స్ దాకా మొత్తం ఇదే ఓకే, ఇదే భజన అయిపోయింది. సో దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్లీ. ఏం అంత అలసిపోలేదు, కానీ చల్లగా ఉంది మంచిగా వెదర్ చాలా చల్లగా ఉంది మాకు. 6 అవర్స్ ఈజీగా అయిపోయింది, అంత స్ట్రెయిన్ కూడా కాలేదు, చాలా ఈజీగా అయిపోయింది.
అదృష్టం ఉండాలి అంతే. ఇది ఒక అంటే చాలామందికి అయితే స్టెయిన్ కాకుండా ఉంటుంది, ఇంకా మిగతా వాళ్ళకు స్టెయిన్ అయ్యేటట్టు ఉంటాయి. అన్ని అవర్స్ మనం దాని దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. సో మీరు కూడా దర్శనం చేసుకోవాలనుకుంటే మా ప్రతి ఒక్క Tirupati సిరీస్ అనేది మీరు అందరు చూడాల్సిందే. చూస్తే మీకు అర్థమవుతాయి. టికెట్ల కాడి నుంచి కంప్లీట్గా ఒక Tirupati లో ఎట్లా ఎట్లా చేయాలనేది మొత్తం కంప్లీట్గా మా ఎక్స్పీరియన్స్ అనేది మేము మీతోటి షేర్ చేసుకుంటాం. మీరు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నిటినీ చూడండి. ఒక లైక్ వేసుకోండి. లైక్ వేస్తే ఏమవుతుంది అంటే పబ్లిక్కి చాలామందికి వెళ్ళిపోతుంది, అదొక వైరల్ అయిపోతుంది అన్నట్టు. సో మీ ద్వారానే ఒక లైక్ కంపల్సరీ వేయాలి, వేస్తే వైరల్ అయిపోతాయి. ఓకేనా? ప్రతి ఒక్కరు చూసే వాళ్ళందరూ లైక్ వేసుకోండి అబ్బా. సో లైక్ చేసినాక సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయాలి అండ్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you, bye. Next మళ్ళా వీడియోలో కలుద్దాం. ఓకే.